చంద్రబాబు నాయుడు గారు వస్తున్నా మీకోసం పాదయాత్రలో బ్రాహ్మణుల కష్టాలు చూసి మరి ఆ రోజు తొలిసారిగా మరి బ్రాహ్మణ్ వెల్ఫేర్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అది ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు ఇప్పటికి పూర్తయింది. ఆ 10 సంవత్సరాల్లో మరి కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీకి మరి 50 కోట్ల రూపాయలతో ఆయన నిధి ఏర్పాటు చేసి ఇదైతే ఇవాళ 160 కోట్ల రూపాయలతో కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ టర్న్ over జరుగుతుంది. అలాగే బ్రాహ్మణ్ కార్పొరేషన్ ద్వారా మరి గతంలో ఎన్నో సబ్సిడీ లోన్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరలా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సూచనలతో బ్రాహ్మణ్ కార్పొరేషన్ ని మళ్ళా పటిష్టపరిచే విధంగా మరి మా machilipatnamలో 10 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు పెద్దలు ధనవంతాచార్య గారు కానివ్వండి, సూర్యనారాయణ శర్మ గారు కానివ్వండి, జేపీ గారు కానివ్వండి, బ్రహ్మానంద శాస్త్రి గారు కానివ్వండి, కేఆర్కేఎం గారు కానివ్వండి, సదాశివరావు గారు కానివ్వండి, అందరి సహాయ సహకారాలతో మరి వీరంతా కూడా కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ విజయవాడ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది, machilipatnamలో ఏర్పాటు చేయమని కోరారు. ఈ విషయాన్ని గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి, ఎంపీ బాలశౌరి గారి దృష్టికి కూడా త్వరలో మేమందరం కూడా తీసుకెళ్లి మరి అందరికీ ఉపయోగపడే విధంగా కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ ఒకటి machilipatnamలో ఏర్పాటు చేయించాలని నా ప్రయత్నంగా నేను చేస్తున్నాను. దీనికి పెద్దలందరూ కూడా సహకరిస్తా అన్నారు. త్వరలోనే మరి machilipatnamలో బ్రాంచ్ ఏర్పాటు చేయడానికి కూడా నా వంతు కృషి నేను చేస్తాను పెద్దల సహాయ సహకారాలతో. అలాగే రాబోయే రోజుల్లో ఈ కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీలో పెద్దలందరూ కూడా ఇందాక చెప్పారు, 600 రూపాయలు సభ్యత్వం తీసుకుంటే మరి 50,000 రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇవన్నీ కూడా ఉంటాయి. మరి వశిష్ఠ లోన్స్ కానీ, అచ్యుతమిత్ర లోన్స్ కానీ ఇవన్నీ కూడా కోఆపరేటివ్ ట్రేడ్ సొసైటీ ద్వారా మార్టిగేజ్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.